చెక్ పోస్ట్ పైన రాత్రి 12:30 నుంచి మేము ఏసీబీ అధికారులు, తర్వాత మా స్టాఫ్ అందరూ కూడా రైడ్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి ఒక ఆయన శ్రీనివాస్ అనే ప్రైవేట్ వ్యక్తి, అతను ఏఎంవిఐ రజనీ గారి డ్రైవరు, పక్క నుండి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నాడు. అతని దగ్గర పట్టుకునేసరికి అతను డబ్బులు విసిరేసి పారిపోవడానికి ట్రై చేశాడు. ఆ విసిరేసిన డబ్బులు చూస్తే 10,200 ఉన్నాయి. ఆయన నిన్న మార్నింగ్ నుంచి కూడా అది వసూలు చేస్తున్నారు. ఆ వసూలు చేసిన డబ్బులు మళ్ళీ ఎవరో ప్రైవేట్ వ్యక్తులు వచ్చేసి ఆ జమైన డబ్బులు తీసుకుపోతున్నారని కూడా గమనించాము మేము. మిగతా ఆ తర్వాత వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా ఒక డబ్బా ఏర్పాటు చేశారు. ఆ డబ్బాలో వేస్తే అవన్నీ కలిపి 10,200 ప్లస్ అవన్నీ కలిపి చూస్తే 36,000 రూపాయలు ఇక్కడ జమ అయినాయి. అంటే ఈ రోజువారీగా వాళ్ళు ఇదంతా వసూలు చేస్తున్నారు ఈ లారీల ద్వారా. ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. వారి వివరణ కోరడం జరిగింది. ఆ రిపోర్ట్ అంతా రెడీ చేసి గవర్నమెంట్ పంపించడం జరుగుతుంది. ఎవరైతే ఎరింగ్ ఆఫీసర్స్ ఉన్నారో వారిపైన చర్య తీసుకోవడం జరుగుతుంది.
సార్, సరిగ్గా 4 నెలల క్రితం ఇక్కడ మీరే దాడులు నిర్వహించారు.
అవును.
మళ్ళీ అంటే ఇంత తొందరగా ఏమైనా ఫిర్యాదులు వచ్చాయా sir?
అయితే ఆ తర్వాత కూడా Government మేము పంపిన రిపోర్ట్ ప్రకారము గవర్నమెంట్ కూడా చెక్ పోస్టులు ఎత్తేయాలని కూడా నిర్ణయం తీసుకుంది. అది తొందరలో ఒక యాప్ తయారు చేసి డ్రైవర్లను కూడా వారికి తగిన ట్రైనింగ్ ఇచ్చి ఆ యాప్ ద్వారా చేయాలనేది కూడా గవర్నమెంట్ ఆలోచిస్తూ ఉంది. అది ముందు ముందు జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు జరుగుతున్న దాన్ని కూడా మేము గవర్నమెంట్కి పంపిస్తాం.
Thank you sir.